9440.
944.
రైతులు ట్యాంకులు ఎవరికైతే ప్రాబ్లం ఉందో కానీ అందరూ చేయమన్నారు.
మీరు కూడా లోపల.
ఈరోజు భీమవరంలో ఆక్వా ఎక్స్ ఇండియా 3 రోజుల పాటు నిర్వహిస్తున్నటువంటి ఎగ్జిబిషన్ ఏదైతే ఉందో దాన్ని సందర్శించడం జరిగింది. దాదాపు దేశంలో 20 రాష్ట్రాల నుండి 85 స్టాల్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆక్వా ఎక్స్ ఇండియా యొక్క ముఖ్యమైనటువంటి ఆలోచన, ఉద్దేశం ఏమిటి అంటే, ఏదైతే ఈ ష్రింప్ పరిశ్రమలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, ట్రేడర్ కావచ్చు, ఎక్స్పోర్టర్ కావచ్చు, అలాగే ఫీడ్కి సంబంధించిన సంస్థలు కావచ్చు, మెడిసిన్కి సంబంధించినటువంటి సంస్థలు కావచ్చు, వీటిని అన్నింటినీ కలిపి ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి పరిచయం చేసేటువంటి ఆలోచన ఈ ఎగ్జిబిషన్ యొక్క ముఖ్యమైనటువంటి ఆలోచన. దీనివల్ల రైతులు కానీ, ష్రింప్ పరిశ్రమకి సంబంధించి అన్ని విభాగాల వారు ఏదైతే లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయో, ఫీల్డ్లో కొత్తగా వచ్చినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవి మందులు కానీ, ఫీల్డ్ కానీ, టెక్నాలజీ కానీ, వీటినన్నింటినీ కూడా ఈ ఎగ్జిబిషన్ ద్వారా తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి ఎగ్జిబిషన్ని దాదాపు 9వ సంవత్సరం ఇది నిర్వహించడం జరిగింది. భీమవరంలోనే 5 సంవత్సరాల పాటు ఇటువంటి ఎగ్జిబిషన్ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ రకమైనటువంటి ఎగ్జిబిషన్ని నిర్వహించినటువంటి వారిని అభినందిస్తూ, ఏదైతే ఈవేళ ష్రింప్ పరిశ్రమ ఏదైతే ఉందో కొంచెం ఇబ్బందుల్లో ఉన్నది అనేటువంటి విషయం మనందరూ కూడా గమనిస్తూ ఉన్నాం. ఏదైతే ముఖ్యంగా అమెరికా విధించినటువంటి టారిఫ్ ఏదైతే ఉన్నదో ఆ టారిఫ్ కారణంగా పరిశ్రమ ఇబ్బందులు పడుతుంది అనేటువంటి విషయం ఈ మధ్యన మనందరికీ కూడా తెలుసు. అయితే ఏదైతే టారిఫ్ ఉన్నదో ఈ టారిఫ్ని యుఎస్లో ఉన్నటువంటి ఎవరైతే దిగుమతి చేసుకునేటువంటి వ్యాపారస్తులు ఉన్నారో వారే భరించడానికి ముందుకు వస్తున్నారనేటువంటి విషయం కూడా మనం గమనించాలి. ఇప్పటికే 20% వారు భరించడానికి అంగీకరించారు. మిగతా 25% కూడా వారే భరించాల్సి ఉంటుందనేటువంటి విషయం కూడా వాళ్ళకి అర్థమైంది రాబోయేటువంటి రోజుల్లో. ఏదైతే అమెరికా విధించినటువంటి టారిఫ్ ఏదైతే ఉన్నదో ఈ టారిఫ్ విధించిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి రైతులకు వెసులుబాటు కల్పించాలనేటటువంటి ఆలోచన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆలోచన చేయడం జరిగింది.
ఆలోచన చేసి ఏదైతే ఎంఎస్ఎంఈ సంస్థలు ఉన్నాయో వాటి ద్వారా బయట ఎక్కువ 20 దేశాల్లో కొత్త మార్కెట్లు ఓపెన్ చేయడం జరిగింది రైతులకు బాసటగా. అసలు ఈ దేశంలో ఆక్వా పరిశ్రమకి ప్రత్యేకమైనటువంటి శాఖ ప్రారంభించి దానికి ఒక మంత్రిని కేటాయించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఆయన నాయకత్వంలో అనేటువంటి విషయం మనంతా కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఈ విధంగా రైతులకి వెన్నుదన్నుగా ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. ఏదైతే ఇటువంటి టారిఫ్ల ద్వారా భారతదేశాన్ని భయపెట్టాలి, భారతదేశాన్ని లొంగదీసుకోవాలనేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వారి యొక్క ఆటలు సాగవు అనేటువంటి విషయం నరేంద్ర మోడీ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఆక్వా ఎంతో అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధి చెందుతున్న ఆక్వా రంగానికి సరైన ఫెసిలిటీస్ ఇచ్చినట్లయితే మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. మనకి విదేశీ మారక ద్రవ్యాన్ని సంపాదించే అవకాశం కలుగుతుంది. దీనికోసం రైతులు అవగాహన చేసుకొని పంట పండించినట్లయితే ఎక్స్పోర్టర్స్ అవి కొని అవి అమ్మే అవకాశం ఉంటుంది. రైతులు నాణ్యమైన రొయ్యలు తయారు చేసి ఉత్పత్తి చేసి పంపించాలి. దానిలో యాంటీబయాటిక్స్ వాడకుండా జాగ్రత్తగా మెడిసిన్స్ వాడి చక్కని ఆరోగ్యమైన రొయ్యల్ని అందించినట్లయితే ఇతర దేశాల్లో మనకి మంచి డిమాండ్ వస్తుంది. దానికి రైతులందరూ కూడా ఆలోచన చేసి కలిసి చేయాలి. కలిసి చేసేటప్పుడు ఇతర సమస్యలు ఏమి పెట్టుకోకుండా అందరూ కలిసికట్టుగా ఉండి చేసుకున్నట్లయితే ఈ ఆక్వా రంగం మరింత అభివృద్ధి చెందుతుంది.
అందరికీ నమస్కారం అండి. సౌభాగ్య బయోటెక్ కంపెనీ ఈ అక్వా ఎగ్జిబిషన్లో స్టాల్ మా ప్రొడక్ట్స్ అన్ని ప్రదర్శిస్తున్నాం. సో ఆక్వా ప్రొడక్ట్స్ ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్ అంతా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వైట్ గట్టు, ఈహెచ్పి ఇలాంటి మేజర్ ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా మా దగ్గర సేఫ్ మెడిసిన్స్ ఉన్నాయి, సర్టిఫైడ్ మెడిసిన్స్ ఉన్నాయి. సో రైతు సోదరులందరూ కూడా అవి ఉపయోగించుకుని వాళ్ళు కొంచెం ఇందులో కొత్త టెక్నాలజీ కూడా నేర్చుకుని వాళ్ళు కొంచెం ఉపయోగపడుతుందని వాళ్ళకి చెబుతున్నాను.
ఎక్కువగా ఏ డిసీజ్ వస్తుందండి?
మెయిన్ వైట్ గట్టు, ఈహెచ్పి, ఈ లూషర్లు, బెండ్లు వాటికి కూడా బాగా ఉపయోగపడుతున్నాయి. అలాంటి వాటికి మా దగ్గర మినిమం గ్యారంటీ మెడిసిన్స్ ఉన్నాయి. చాలా చోట్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. ట్యాంకులు తొందరలో ఇది పోవటం అవన్నీ వైరస్లు అన్నీ చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాటికి అన్నిటికీ మన దగ్గర సేఫ్ మెడిసిన్స్ మన దగ్గర ఉన్నాయి. సో మాతో వర్క్ చేసుకుంటే మనం కొంచెం రైతుల్ని మంచి పొజిషన్లో పెడదామని ఉద్దేశంతో మేము ఎంటర్ అయ్యామన్నమాట. అలాగే మా కంపెనీ R&D, మా కంపెనీ ఇవన్నీ చూస్తున్నారు. ఇవన్నీ మా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఇన్ అగ్రికల్చర్ ఇవన్నీ కూడా. సో ఆ ఎక్స్పీరియన్స్ R&Dతో మేము మంచి ప్రోడక్ట్లు రైతు సోదరులకి ఇవ్వగలుగుతున్నాం అన్నమాట. అందుకని వాళ్ళ రైతులు కూడా కోరేది అదే, మా ఒకసారి చూడమని కోరుతున్నాం.
ఆక్వా ఎక్స్ ఇండియా 2025 భీమవరంలో రాధాకృష్ణ కన్వెన్షన్ సెంటర్లో సెప్టెంబర్ 11, 12, 13 తారీఖుల్లో జరుపుకోవడం జరుగుతుంది. కావున మీ అందరూ తప్పకుండా విచ్చేసి, దీంట్లో ఆల్మోస్ట్ 85 స్టాల్ వరకు వచ్చినాయి. మనం ఇప్పటికి ఆల్మోస్ట్ 9 సంవత్సరాలుగా ఇదే ఇండస్ట్రీలో మీ సపోర్ట్ తోటి దిగ్విజయంగా ఎగ్జిబిషన్ చేయడం జరుగుతుంది. అందరూ వచ్చి దయచేసి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా. ఇందులో ప్రొడక్ట్స్ సోలార్ దగ్గర నుంచి, ఇన్సూరెన్స్ దగ్గర నుంచి, ప్రోబయోటిక్స్ దగ్గర నుంచి, సో ఆల్మోస్ట్ మనకి feed additives, aerators, so feed manufacturing, auto feeders కానీ, సో ప్రతిదీ ఒక ఈ ప్లేస్కి వస్తే ఆల్మోస్ట్ మీరు ఒక సింగిల్ ప్లాట్ఫామ్లో సో అన్ని కంట్రీల నుంచి, అన్ని దేశాల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన కంపెనీ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి మనకు కావాల్సిన ప్రోడక్ట్లని సో మీరు ఏంటంటే చూస్ చేసుకుని, మీకు కావాల్సిన ఏమైనా సందేహాలు ఉన్నా కూడా ఇక్కడ ప్రతి స్టాల్లోని వాళ్ళ సైంటిస్టులు ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ప్రతి వాళ్ళ ప్రోడక్ట్ గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన చెరువుకి ఏంటంటే దిగుబడి పెంచుకోవడానికి కానీ, ఖర్చులు తగ్గించుకోవడానికి కానీ చాలా మంచి ఉపయోగపడుతుందని చెప్పి నా ఉద్దేశం. మీరు తప్పకుండా అందరూ ఈ రోజు, రేపు, ఎల్లుండి 11, 12, 13 తారీఖులు సెప్టెంబర్లో అందరూ పాల్గొని ఈ ఎగ్జిబిషన్ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మేము సౌభాగ్య బయోటెక్ హైదరాబాద్ నుంచి వచ్చాము. సో సౌభాగ్య బయోటెక్ 25 సంవత్సరాల నుంచి రైతు సోదరులకి మనము అగ్రికల్చర్ సెక్టర్లో ఎన్నో విశేష, I mean, సేవ అందజేస్తున్నాము అగ్రి ఇన్పుట్స్తో. సేమ్ అదే ఎక్స్పీరియన్స్తో ఇప్పుడు మనము ఆక్వాలో కూడా రావడం జరిగింది. సో గత 4-5 సంవత్సరాల నుంచి మనం ఆక్వా సోదరులకు కూడా, రైతు సోదరులకి మనము మన ప్రొడక్ట్స్తో మనం చేస్తున్నాము. అత్యాధునికమైన టెక్నాలజీస్ని I mean aquaculture farmers కోసం తీసుకురావడం జరిగింది. ఎస్పెషల్లీ వైట్ గట్కి, ఈహెచ్పికి, తర్వాత I mean white స్పాట్కి, వీటిని కంట్రోల్ చేయడానికి మనము కొత్త టెక్నాలజీస్ ప్రొడక్ట్స్ని తయారు చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. సో ఈ ఆక్వా ఎక్స్పో అనేది రైతు సోదరులు సద్వినియోగం చేసుకుని వారి సందేహాలని తీర్చుకోగలరని విశ్వసిస్తున్నాం.